బాబు జోలికి వచ్చి తప్పు చేశావు, ఇది లోకేష్ తాజాగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి వార్నింగ్. మంచిదే, తప్పు చేసావు, నీకు రేపు పొద్దున మేము వస్తే కనుక శిక్షిస్తామని. ఇక్కడ అదే ముక్క చంద్రబాబు రూట్లో ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి జోలికి వచ్చి తప్పు చేసినట్టు కాదా? ఓ డౌట్. ఎందుకంటే కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం కదా, మరి జగన్మోహన్ రెడ్డి వర్సెస్ కాంగ్రెస్ అయితే జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి ఎవరు? నా మంచి మిత్రుడు అని ఈ మధ్యన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడుగా చంద్రబాబు నాయుడు వాళ్ళ సొంత బామ్మర్ది బాలకృష్ణకి. మరి అంత స్నేహితుడైన రాజశేఖర రెడ్డి కొడుకుని కాంగ్రెస్ పార్టీ వేధిస్తుంటే, ఏడిపిస్తుంటే, ఏమబ్బా నీకేం కాదు, ఏం జరగదులే, నువ్వు జాగ్రత్తగుండు, నేను ఉంటాను నీ వెనకాలని చెప్పచ్చుగా. అప్పుడు చంద్రబాబు దేవుడయ్యేవాడు, జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పినతండ్రిగా భావించేవాడు, లేకపోతే గొప్ప నాన్న స్నేహితుడిగా గౌరవించేవాడు. అంతే కదా, ఎవరైనా అంతే కదా. ఎవరైనా తప్పు చేస్తే అలాగే భుజం తట్టేవాడిని వద్దంటారా? ఎందుకు చేయాలి ఆ పని? కాంగ్రెస్ పార్టీ వర్సెస్ తెలుగుదేశం ఉన్నదప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం శత్రువులు కదా, పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కదా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తొక్కిపడేయాలని సోనియా గాంధీ అంతటిది ఇంటర్ఫీర్ అయ్యి ఇతన్ని అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయడానికి లోకల్ ప్రభుత్వం, రోసే ప్రభుత్వం ధైర్యం చేయలే. ఏ పాయింట్ మీద పెట్టి లోపలేస్తామా కుదరదని చెప్పింది. చెబితే అప్పుడు కేసులు ఎవరు ఏ విధంగా వ్యవస్థల్ని మేనేజ్ చేశారు? శంకర్రావు అనే ఒక ఎమ్మెల్యే ఓ లేఖ రాస్తాడు కోర్టుకి, నాకు ఇతని మీద అనుమానాలు ఉన్నాయి, ఇతని సంపాదన చెప్తున్నాడు, ఓసారి విచారించండి అని. అట్లా ఇవాళ రోజున ఒక వేరే నాయకుడు ఎవరి మీదన్నా రాస్తే భారతదేశ చరిత్రలో అంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఇలాంటి లేఖ ఆధారంగా వీడి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి అన్న లేఖ ఆధారంగా విచారణకు ఆదేశించిన ఎప్పుడన్నా ఉన్నాయా? లేదు. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి కేసులోనే ఒక లెటర్ ఆధారంగా సిబిఐ విచారణకు ఆదేశించారు. ఏ ఆధారాలు లేకుండానే ఆధారాలు ఎతకమని లెటర్ రాసి ఇచ్చారు. దర్యాప్తుకు ఆదేశించి సిబిఐకి కోర్టు వాళ్ళు చూసి ప్రాథమిక ఆధారాలు కనబడుతున్నాయి, పెట్టుబడులు పెట్టారు కొంతమంది. ఆ పెట్టిన పెట్టుబడుల వాళ్ళు ప్రభుత్వం దగ్గర ప్రయోజనం పొందారంటే ప్రభుత్వం దగ్గర ప్రయోజనానికి దీనికి ఏంటి సంబంధమో ముందు వెతకండి అయ్యా అని కాకుండా జగన్ అరెస్ట్ చేయడానికి మీరు అనుమతిస్తే మేము మిగతాది విచారిస్తామంటే వేసేయమని చెప్పారు. జగన్ అరెస్ట్ అయ్యాడు. ఇందులో జగన్ పాత్ర ఏంటి? తన సంస్థలో పెట్టుబడులు పెట్టాడు, వాళ్లే ప్రభుత్వం దగ్గర నుంచి ప్రయోజనాలు పొందారు. ఇప్పుడు హెరిటేజ్లో ఫీచర్ సంస్థ పెట్టుబడి పెట్టింది, అదే సంస్థ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర వ్యవహారాల్లో ఏది అప్పుడు ఉన్నటువంటి రేషన్ షాపుల్ని సూపర్ బజార్లుగా మార్చే కాంట్రాక్ట్ తీసుకుంది. మరి అది పరస్పర ప్రయోజనం అని కేసు పెట్టలేదే జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకెవరు కూడా.
మరి ఇక్కడ శృంగారమైంది, అక్కడ వ్యభిచారమైందే. రెండవది, జగన్ని ఆ రోజు నుండి చేసినటువంటి ఏది, సోనియా గాంధీ ఆ తర్వాత కేసు విత్డ్రా చేసుకునేదేమో, ఎందుకు జగన్నే వదిలిపెట్టేసింది రాష్ట్ర విభజన తర్వాత. జగన్ కోసమే రాష్ట్ర విభజన చేసింది. జగన్కి రెడ్లు ఎక్కువగా తెలంగాణలో ఉన్నారు కాబట్టి జగన్ రాజకీయాన్ని సమాధి చేయడానికి, రాజకీయ జీవితం సమాధి చేయాలంటే రెడ్లను దూరం చేస్తే సరిపోతుంది అనేసి రాష్ట్ర విభజన చేసి పడేసింది. జగన్ కోసమే చేసింది. అప్పటిదాకా పడుకున్నటువంటి తెలంగాణ ఉద్యమాన్ని రెచ్చగొట్టింది. ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ని రోడ్డు మీదకి తెచ్చింది, అతని చేత ఉద్యమాన్ని రెచ్చగొట్టించింది. దాని పర్యవసానం జరిగినటువంటిది రాష్ట్ర విభజన. జగన్ అనేటువంటి ఒక్కడిని దెబ్బ కొట్టడానికి ఆ టైంలో ఏం చేయాలి? జగన్ కోసం మీకున్న వ్యక్తిగత కక్షల కోసం రాష్ట్రాన్ని విడదీస్తావా, ఎవరమ్మా నువ్వు తీయడానికి అని చెప్పడం మానేసి, విడదీస్తావా లేదా కిరణ్ కుమార్ రెడ్డి నీ మీద అవిశ్వాస తీర్మానం పెడతానంటూ చంద్రబాబు నాయుడు. ఇదొక విచిత్రం. రెండో పాయింట్. మరొక వైపున వచ్చేటప్పటికి అదే జగన్మోహన్ రెడ్డి కేసులో ఎందుకు తెలుగుదేశం ఇంప్లీడ్ అవ్వాలి? అసలు తెలుగుదేశానికి ఏం సంబంధం దాంట్లో ఇంప్లీడ్ అయ్యింది అంటే మరి జగన్ జోలికి వెళ్ళింది చంద్రబాబా, చంద్రబాబు జోలికి జగన్ వచ్చేటప్పుడు అప్పుడు జగన్ ఏమన్నా అసలు తెలుగుదేశం మీద ఏమన్నా కేసు పెట్టాడా ఏదన్నా? పరిటాల రవి కేసులో జగన్ని లాక్కొచ్చింది తెలుగుదేశమే. సరే, అప్పటిది అయిపోయింది, క్లోజ్ కూడా అయిపోయింది ఉదంతం. అయిపోయాక ఎందుకు చంద్రబాబు జగన్ మీద కక్ష కట్టాలి? జగన్ని రాజకీయ సమాధి చేస్తే రాష్ట్రంలో ఇక ప్రత్యామ్నాయం ఉండదు, జగన్కి జనంలో ఇమేజ్ పెరుగుతుంది, అతని ఇమేజ్ని ధ్వంసం చేయాలి, అతని ప్రతిష్టను నాశనం చేయాలి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు హ్యూమిలియేషన్ ఏముంటుంది? ఇప్పుడు సైకో, రాక్షసుడు, నరహంతకుడు ఇట్లాంటిది. అప్పుడు అవినీతిపరుడు, దుర్మార్గుడు, తండ్రిని అట్లా చేశాడు, లేకపోతే మా ఇట్లాగని వ్యక్తిగత కించపరచడం ఎవరు చేశారు? జగన్ జోలికి చంద్రబాబు వెళ్ళారా? చంద్రబాబు జోలికి జగన్ వచ్చాడా? జగన్ జోలికే వచ్చాడు చంద్రబాబు. అయిపోయింది. సీన్ కట్ చేస్తే తను తిప్పలేదో తను పడ్డాడు, జైల్లో నుంచి బయటకు వచ్చాడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, 67 సీట్లతో గెలిచాడు. రాజకీయం చక్కగా చేయండి, నీ విధానాలు ఏంటి అతను విమర్శిస్తాడు, విమర్శించని సరే అసెంబ్లీలో మాట్లాడనీయం. అతను మాట్లాడడం లెగిసినప్పుడల్లా యనమల రామకృష్ణ లెగుస్తాడు, అచ్చెన్నాయుడు లెగుస్తాడు, నిమిషానికి నలుగురు లెగుస్తారు. ప్రతి ఒక్కడు మాట్లాడేది ఆ కేసు గురించి కానీ ఆ చట్టం గురించి కానీ మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, ఎట్లాంటి అవినీతి పరుడు ఉన్నటువంటి ఈ సభలో ఉంటే నాకు సిగ్గేస్తుంది అధ్యక్ష అన్నటువంటిది. అవినీతి పరుడు, అవినీతి పరుడు, అవినీతి పరుడు, ఇదే పాయింట్ కదా. మరి ఎవరు రెచ్చగొట్టారు అతన్ని? ఎవరు జోలికి వెళ్ళారు అతని జోలికి? ఏమైనా శిక్ష పడిందా? ఇప్పుడు చంద్రబాబుకి శిక్ష పడలా, మరి అవినీతి పరుడు అనే కదా ఇప్పుడు కేసు. ఇంకొక పాయింట్, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి 23 మంది ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకోవాలి? పోనీ తెలుగుదేశానికి బలం లేదా?
పోనీ తెలంగాణలో కేసీఆర్ని దెబ్బ కొట్టాలని కుట్ర పన్నింది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. కేసీఆర్ జోలికి వెళ్ళారు, అక్కడ ఆయన పట్టుకుంటే ఇక్కడికి వచ్చేశారు. పోనీ అప్పుడైనా ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవచ్చు కదా రాజకీయం. 23 మంది ఎమ్మెల్యేలని లాక్కుని జగన్మోహన్ రెడ్డిని అయిపోయింది ఇక జగన్ పని అని జగన్ జోలికి వెళ్ళింది చంద్రబాబు, చంద్రబాబు జోలికి జగన్ వచ్చాడా? ఇప్పుడు బాబుని అరెస్టు ఇదంతా మా జోలికి వచ్చావు. మరి అంతకుముందు జోలికి వస్తే చంద్రబాబు చేసిన పనికి ఇతను ప్రతీకారం తెచ్చుకుంటున్నాడు. ఇప్పుడు ఇతని మీద రేపు తెలుగుదేశం ప్రతీకారం తెచ్చుకుంటుంది. ప్రజలకి మీ వ్యక్తిగత గొడవల, మీ ప్రతీకారాల ప్రజలకు కావాల్సింది ఇది తేలాలి.